ఈ వాక్యం నాకు బాగా ఇష్టం. ఈ వాక్యం మీ సంతోషం కోసం చెప్పడం లేదు, నా సంతోషం కోసం చెప్తున్నాను. బుద్ధుడు తల ఉంచుకు వెళుతున్నాడు. ఆ రోడ్డు మీద ఆడు మకం అంగుళీమాలుడు అందరిని మనుషులను చంపేస్తాడు. ఈ బొటన వేళ్ళు మట్టుకు నరికేస్తాడు, మెడలో వేసుకుంటాడు. అన్ని అది ఎంతమందిని చంపాడు గుర్తు కోసం. బుద్ధుడు తల ఉంచుకుని వెళుతున్నాడు ఆ రోడ్లో. ఆగు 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 ఆగు. ఏంటి ఇక్కడ అంగుళీమాలు రెండు అలా వెళ్ళిపోతూ ఉంటాయి. మనిషిని చూస్తే చంపేస్తాడు, అలా చూశాడంటే చంపేస్తాడు. ఆగు ఆగు అంటాడు బుద్ధుడు. క్వైట్గా, common speech, common thought and common action. సైలెంట్గా మాట్లాడతాడు, సైలెంట్గా ఆలోచిస్తాడు, ఏమో ఎమోషన్ గురవ్వడు. ఆలోచన సైలెంట్గా ఉంటుంది, స్పీచ్ సైలెంట్గా ఉంటుంది, పని కూడా రెండో కంటి వాడు తెలియకుండా ప్రశాంతంగా, క్వైట్గా, కూల్గా చేస్తాడు. అడ్వర్టైజ్మెంట్ లేదు. అంగుమాడు అంటాడు, ఆగు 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 ఆగు. ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటి? ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూస్తాడు. అంగుళీమాల, నేను ఎప్పుడూ ఆగిపోయాను, నేను ఎప్పుడూ నన్ను ఆగమంటావేంటి నువ్వు? నేను ఎప్పుడూ ఆగిపోయాను. ఆగవలసిన వాడు నేను కాదు, ఆగవలసిన వాడు నువ్వు. నా మనసు ఎప్పుడూ ఆగిపోయింది, నా మనసు ఎప్పుడూ డెడ్ అయిపోయింది. ఇక్కడ ఉన్నది మృత మనస్సు, ఎప్పుడో ఆగిపోయింది, కొత్తగా ఆగక్కర్లేదు. ఇప్పుడు నన్ను చంపడానికి వస్తున్నాను, నువ్వు ఆగాలి కానీ నేను ఆగక్కర్లేదు, ఎప్పుడూ ఆగిపోయాను. అంగుళీమాల ఆగు ఆగు అంటున్నావు, నేను ఎప్పుడో ఆగిపోయాను, కొత్తగా ఆగక్కర్లేదు. ఆగవలసిన వాడు నేను కాదు, ఆగవలసిన వాడు నువ్వయ్యా అంగుళీమాల. కత్తి పుచ్చుకున్నాడు, దగ్గరికి వచ్చేసాడు. ఈ బికేమ్ ఇమ్మీడియట్లీ బికేమ్ నార్మల్. ఇలా కత్తి పైకి ఎత్తలేకపోయాడు. ఇలా కత్తి పుచ్చుకున్నాడు, దగ్గరికి వచ్చాడు, కత్తి పైకి ఎత్తలేకపోయాడు. అంటే ఇమ్మీడియట్లీ బికేమ్ నార్మల్. ఏంటి ఆగమంటావేంటి నన్ను? మైండ్ డెడ్ అయిపోయింది కదా, ఇంకా ఆగటేంటి? ఆగవలసిన వాడు నేను కాదు, నువ్వు ఆగాలి. ఆగవలసిన వాడు నువ్వు.